Hi hello friends, welcome back to our channel Itlu mee Vijjulu. Last నేను అప్లోడ్ చేసిన వీడియోలో సెల్ ఫోన్స్ ఇచ్చేసి మనం దర్శనానికి వెళ్తాం కదా, అప్పుడు ఇచ్చేసిన సెల్ ఫోన్స్ కానీ లగేజెస్ కానీ మళ్ళీ మనం ఎక్కడ పికప్ చేసుకోవాలి, ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలి అనేది వీడియో అప్లోడ్ చేస్తానని చెప్పాను. ఇప్పుడు నేను ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మన స్వామి ప్రధాన గోపురం నుంచి మనం బయటికి రాగానే మనకు నాద నీరాజనము, అఖిలాండము, కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడే బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. మనం కుడిపక్క సైడు టర్న్ కావాలన్నమాట. కుడిపక్క సైడు తిరగగానే మనకి ఎదురుగా ఒక పెద్ద గోపురం కనిపిస్తుంది. ఆ గోపురం నుంచి ఆ గోపురం దగ్గరకు వస్తే స్టెప్స్ వస్తాయి. ఆ స్టెప్స్ ఎక్కిన తర్వాత ఎడం పక్కకు తిరగాలన్నమాట. అక్కడే ఒక బోర్డు ఉంటుంది, ఉచిత లగేజీ తిరిగి ఇచ్చే కేంద్రం అని, కౌంటర్స్ అని రాసి పెట్టింటారు. అక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్ళి రైట్కి తిరిగితే మన లగేజెస్, సెల్ ఫోన్స్ అవన్నీ తిరిగి ఇచ్చేస్తారంటే తిరిగి ఇచ్చేస్తారు. అక్కడే free బస్సెస్, మన free బస్సెస్ కాదు సారీ, ఆర్టీసీ బస్సెస్ కూడా అందుబాటులోనే రెడీగా ఉంటాయి. లేదంటే వాకబుల్ డిస్టెన్స్లోనే మనకు బాలాజీ బస్ స్టాండ్
వాకబుల్ డిస్టెన్స్లోనే బాలాజీ బస్ స్టాండ్ ఉంటుంది. అలాగే కార్ పార్కింగ్ చేసి వస్తుంటారు కదా కార్లో, వాళ్ళకైనా కానీ పార్కింగ్ దగ్గరే ఉంటుంది. సో లగేజ్ తీసుకొని వెంటనే వెళ్ళిపోవచ్చు అన్నమాట.
మనకి ఇది ఎదురుగానే లగేజ్ తీసుకున్న తర్వాత వెంటనే బయటకు వస్తానే బస్సెస్ కూడా ఇక్కడే ఉంది. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ Vijjulu. Thanks for watching.